Friends, Tirupathi Kantharao మీ నేస్తం లైవ్లో ఉన్నారు. Hi friends, Tirupathi Kantharao లైవ్లో ఉన్నారు. ప్లీజ్ నా వీడియోలు చూస్తున్నారా? కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. Please comments. Lavanya Lava hi. మీరు హాయిగా బిల్డింగ్ల మీద ప్లీజ్ కామెంట్స్. Lavanya Lava signal లేదు. అవును అవును, సిగ్నల్ కట్ అవుతుంది. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. కృష్ణ ఎక్కడో దూరాన కూర్చున్నావు. మీరు బిల్డింగ్లు అంటుంటారు, మేము చెట్టు కింద ఉంటాము. లోకేష్ గారు, లావణ్య లావు ప్లీజ్ కామెంట్స్. నేను ఎక్కడ కూర్చున్నానో చెప్పియాల ఏరియా. నేను ఎక్కడ కూర్చున్నానో చెప్పాలి. లోకు 42 మంది లైవ్ ఫ్రెండ్స్. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము. కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళకు మాయ తెరలు కప్పేస్తావు. ఆ మర్రి చెట్టు కిందే, మర్రి చెట్టు కింద అందరికీ తెలుసు. ఏరియా ఏరియా చెప్పాలా? అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు. కృష్ణ ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు. ఎక్కడ జేపిఎం అంటే జగన్నాథపురం. కాదు కాదు, జగన్నాథపురంలో లేను, చూసుకో మళ్ళా. చూసుకో లొకేషన్. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని రాస్తున్నావు. సిగ్నల్ ప్రాబ్లం అవుతుంది. ఎక్కడున్నానో చెప్పుకో. మీ నేస్తం, మీ నేస్తం. Please comments.
ఇంకో కామెంట్స్ పెట్టడం లేదు. మర్రి చెట్టు ఎక్కడిది? చూసుకో మర్రి చెట్టు. మంది లైవ్లో ఉన్నారు, ఒకటే పెట్టున్నారు. లైక్ కూడా ఒకటే. Please like, please comments. Video చూస్తున్నారా? బాగుందా లేదా కామెంట్స్ పెట్టండి. Please like friends, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తున్నారా? బాగున్నాయా లేదా కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఒక్క లావణ్య లావా వీళ్ళే కామెంట్స్ పెట్టారు. కామెంట్స్. లోకో కామెంట్స్ ఆపేసావు. 21 మంది లైవ్లో ఉన్నారు. లైక్లకు చేయడం లేదు, కామెంట్స్ పెట్టడం లేదు. Comments please. 44 మంది లైవ్లో ఉన్నారు. Please comments. మీ నేస్తం Tirupathi Kantharao లైవ్లో ఉన్నారు.
Please comments, please. Friends, please comments. మీరు కామెంట్లు పెడితే కదా నేను ఏమైనా చెప్పగలను. నా వీడియోలు బాగున్నాయా? చూస్తున్నారా? 52 మంది లైవ్లో ఉన్నారు. లైకులు కొట్టడం లేదు. Please likes, please requested likes. Like చేస్తే, కామెంట్స్ పెడితే మీ సొమ్ము ఏమైనా పోతుందా? Please, please friends, comments. Bye friends.